హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ తెలుగు యూట్యూబర్. నిన్నైతే వీడియో తీసాను సండే రోజు అయితే మాత్రం. ఇదైతే ట్యాంక్ బండ్ కాడ ఆ హుస్సేన్ సాగర్ దగ్గర అండి. ఇది అయితే నక్లీస్ రోడ్ రోడ్లోని ఆ లవ్ హైదరాబాద్ ఉంటుంది కదా, అక్కడండి. ఇప్పుడు మట్టి వినాయకుడు ఉన్నారు చూసారా, మట్టి వినాయకుడి నుంచి ప్రతి ఒక్క వినాయకుడు వరకు అయితే తీసాను. మీరు చూస్తూనే ఉంటే వస్తూనే ఉంటాయి వినాయకుళ్ళు. అన్ని వినాయకుళ్ళు అయితే వీడియోలు తీసాను. పూజలు చేస్తున్నారు, జై జై శ్రీరామ్ అంటున్నారు, Jai Ganesha అంటున్నారు. పబ్లిక్ ఫుల్ అయితే ఉన్నారండి నిన్న. నిన్న అయితే ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు ఫ్రెండ్స్, చాలా పబ్లిక్ ఉన్నారు. గణేషుళ్ళు అయితే రకరకాల గణేషులు, ఒక మించిన గణేషుడు ఒకడు, ఒకరు మించిన గణేషుడు ఇంకొకరు, చాలా గణేషెస్ అయితే వచ్చినాయి నిన్న. పెద్ద పెద్ద విగ్రహాలు అయితే కూడా వచ్చినాయి, చాలా పెద్ద పెద్ద విగ్రహాలు. మీరైతే ఈ వీడియో చూడండి. అవన్నీ కొబ్బరికాయ కొడుతున్నాడు, కొబ్బరికాయ కొట్టంగానే తీసేసి నిమజ్జనానికి అయితే వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. చాలా రకరకాల వినాయకులు. ఈ వినాయకుడు చూడండి, మీకు ఎలా అనిపించింది? నాకైతే ఒక పక్షి ఆకారం అయితే పెట్టి తీసుకొచ్చారు బ్యాక్ సైడ్. చాలా బాగుంది, చాలా దగ్గర నుంచి చూస్తే చాలా అద్భుతంగా అయితే ఉంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ పిల్లలైతే జై శ్రీరామ్ జై శ్రీరామ్ Jai Ganesha ధూల్పేట అన్నారు ఫ్రెండ్స్. పిల్లలైతే చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు. చిన్న గణేషుడిని అయితే తీసాను. బ్యాక్ సైడ్ శివుడు వాళ్ళ డాడీ. ఈ గణేషుని చూడండి ఫ్రెండ్స్, ఈ గణేషుడు చూడండి. ఈ గణేషుడు అయితే వేరేలాగా ఉన్నాడు. అయితే చిన్న కిరీటం కానీ కిరీటం మీద ఉన్న అదంతా మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. పబ్లిక్ అయితే ఫుల్ వచ్చారు నిన్న, చాలా పబ్లిక్ వచ్చారు. ఈ వీడియో మీరు చూస్తే మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా వచ్చింది. ఇక్కడ చూసారండి పబ్లిక్ ఎంతమంది పబ్లిక్ ఉన్నారో, చాలా పబ్లిక్ ఉన్నారు నిన్న. నిన్న సండే రోజు అయితే మాత్రం ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు ఫ్రెండ్స్, చాలా చాలా ఎక్కువ ఉన్నారు. నేను నైట్ వీడియో అన్నీ కలిపి పెట్టాను, అంటే లైన్గా కలిపి పెట్టాను బాగుండాలని. అది చూడండి. ఈ ఈ వినాయకుడు ఇందాక చూశారు కదా, ఈ వినాయకుడే ఫ్రెండ్స్. ఈ రెండు వినాయకులు అయితే ఉన్నాయి చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఇందా పక్షి ఆకారం బ్యాక్ సైడ్ అదంతా పెట్టారు చూసారండి, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, చాలా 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 బాగున్నాయి. అయితే లిఫ్ట్ చేస్తున్నారు, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. పబ్లిక్ అయితే చూడండి, అసలు ఈ వినాయకుడు చూడండి, ఈ వినాయకుడు అయితే ఎలా ఉన్నాడో, మీకు ఏ వినాయకుడు నచ్చాడో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. శివుడు బొమ్మ వెనక సైడు చూడండి, ఎన్ని వినాయకులు, మట్టి వినాయకుడు, మొత్తం చిన్న చిన్న వినాయకు చిన్న చిన్న వినాయకులు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, చాలా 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 బాగున్నాయి. అంటే అంటే డబ్బులు ఇస్తారు, ఇచ్చే ఎవరి సంతోషంతో వాళ్ళు ఇస్తున్నారు. ఈ వినాయకుడు చూడండి లిఫ్ట్ చేశారు, తీసుకెళ్ళి నిమజ్జనం అయితే చేస్తారు. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తే వస్తాయి. ఖైరతాబాద్ వినాయకుడి వీడియో కూడా వస్తుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది, చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడండి ఎలాగైతే తీసుకెళ్తున్నారో నిమజ్జనం హుస్సేన్ సాగర్లో అయితే నిమజ్జనం చేయడానికి చాలా బాగున్నాయి. పబ్లిక్ అయితే చూడండి ఫ్రెండ్స్, మొత్తం పబ్లిక్ అయితే చాలా ఉన్నారు. బ్యాక్ సైడ్ నుండి తీయవలసి వస్తుంది, ఎందుకంటే వాళ్ళు వాళ్ళందరూ తీస్తున్నారు. వాళ్ళు తీసి చూసుకుంటు చూసుకోవడానికి తీస్తున్నట్టున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది పబ్లిక్ ఉన్నారో, ఫుల్ అసలు వాళ్ళని దాటుకుని వెళ్ళి తీయాలి, మీకైతే చూపించాలి. చాలా అద్భుతంగా అయితే ఉంది మొత్తం, చాలా బాగుంది ఫ్రెండ్స్. మొత్తం అయితే చూడండి ఫుల్ పబ్లిక్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఫైర్ గన్ అయితే తీసుకొచ్చారు, కానీ విగ్రహానికి కొంచెం అడ్డంగా అయితే నిల్చున్నారు, కానీ ఏం వాళ్ళు జరగలేదు. ఓకే పర్లేదని తీసాము, పర్లేదండి. చాలా బాగుంది, చాలా చాలా అయితే బాగుంది. రకరకాల పబ్లిక్ వచ్చారు, మొత్తం అయితే బాగుంది, చాలా చాలా అద్భుతంగా అయితే ఉంది. మీకైతే ఇంకా ఖైరతాబాద్ వినాయకుని కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క వినాయకుడు చాలా అద్భుతంగా అయితే చాలా చాలా బాగున్నాడు. చాలా అంటే ఎంత మంచి ఎంత పెద్ద పెద్ద వినాయకులు అయితే వచ్చారు ఫ్రెండ్స్. మొత్తము చాలా బాగుంది, చాలా అద్భుతంగా అయితే ఉన్నది, చాలా మంచిగా ఉంది. చూడండి మీకైతే ఇంకా మంచి వినాయకులను అయితే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేది ఇంకా చూడండి, చిన్న చిన్న బుజ్జి బుజ్జి వినాయకులు అయితే ఉన్నారు. మట్టి వినాయకుడు బుజ్జి బుజ్జి వినాయకులు అయితే వచ్చారు. బుజ్జి బుజ్జి వినాయకులను తీసాము. చూడండి కొంచెం పెద్ద వినాయకుడు ఇక్కడైతే ఈ వినాయకులను అయితే లిఫ్ట్ చేశారు. లిఫ్ట్ చేసి నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. నిమజ్జనం చేసుకుంటూ వెళ్తున్నారు. చూడండి ఎంతమంది పబ్లిక్ ఉన్నారో, చాలా పబ్లిక్ ఫ్రెండ్స్. మీరు పబ్లిక్ని కూడా చూపించమని అంటే చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు కామెంట్లో పబ్లిక్ని కూడా చూపించండి అంటే చూపిస్తాను, మీరు కామెంట్ చేస్తే. ఇందులో ఏ గణేష్ నచ్చాడో ఆ గణేష్ని అయితే కామెంట్ చేయండి. మీరైతే చాలా అద్భుతంగా అయితే ఉన్నారు. నిన్న వర్షం పడింది, వర్షంలో కూడా వీడియోలు తీస్తూనే ఉన్నాం. చాలా అద్భుతంగా అయితే ఉంది, చాలా చాలా బాగుంది. మొత్తం నైట్ వ్యూ మొత్తం అన్నీ మీకు అంటే లైటింగ్ ఉన్నప్పుడు మొత్తం అన్నీ మీకు అన్ని వ్యూస్ అయితే ఇందులో కలిపి పెట్టాను మొత్తము. చాలా బాగుంది, చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. నివారణ అయితే చేస్తున్నారు చూసారా. మొత్తం పబ్లిక్ అయితే ఫుల్ పబ్లిక్, పబ్లిక్ని దాటుకుంటూ వెళ్ళి తీయాలా, తీస్తేనే చూసారా మొత్తం నిమజ్జనం అయితే అవుతుంది. నిమజ్జనం చేస్తున్నారు. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో, ఎందుకంటే నిమజ్జనం వీడియోస్ కూడా ఇంకా ఈ వీడియో సక్సెస్ అయితే ఇంకో వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, మంచిగా ఎడిట్ చేసి పెడతాను చూడండి. చూడండి మీరైతే చూస్తే మీకు ఇంకా నచ్చుతుంది. ఇంకా పెద్ద పెద్ద వినాయకులు కూడా వస్తున్నారు, చాలా నిమజ్జనం అయితే చేస్తున్నారు. చాలా వినాయకులు నిన్నైతే ఒకదాన్ని మించింది ఒకటి, ఒకదాన్ని మించింది ఒకటి, చాలా వినాయకులు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. చూసారా ఈ పెద్ద వినాయకుడు, ఈ వెంకటేశ్వర స్వామి కిరీటం టైప్ ఉంది, ఒక బ్లూ కలర్ డైమండ్స్ లాగా ఉన్నాయి. ఈ పక్కనేమో మంచి మంచిగా బాగుంది ఫ్రెండ్స్. ఈ వినాయకుడు చాలా బాగుంది. ఈ వినాయకుడు చూడండి బ్యాక్ సైడ్ పడగ పాము పడగ పడగతో ఉన్నాడు. ఇది నైట్ అయిపోయింది ఫ్రెండ్స్, కొంచెం నైట్ అయిపోయింది. మొత్తము దూరం నేను తీశాను, కొంచెం బ్లర్ వస్తే ఏమనుకోకండి. చాలా అద్భుతంగా అయితే ఉంది. శివ మొత్తం బ్యాక్ సైడ్ ఏమో మొత్తం పాము పడగతో ఉన్నది ఫ్రెండ్స్. మొత్తం స్నేక్ ఉంది, ఆ త్రిశూలం ఉంది చూడండి. మొత్తం చిన్న చిన్న వినాయకులు అయితే అక్కడ చాలా లోతు ఉంటుంది. అక్కడ మొత్తం దాని మీద నించుని అయితే నిమజ్జనం చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా మంచిగా చేస్తున్నారు. అసలు ఇసిరీకరణ అలాంటివి ఏం చేయకుండా చాలా బాగా చేస్తున్నారు. చాలా బాగుంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి మీకు, చూడండి. నెక్స్ట్ వీడియో బాగుంటుంది, ఇంకా మంచిగా ఉంటుంది. దీనికి లైక్ చేస్తే మీకు నెక్స్ట్ వీడియో అయితే వచ్చింది. ఇంకా మీకు నెక్స్ట్ వీడియో ఇంకా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. పెద్ద పెద్ద వినాయకులే ఉన్నారు. ఇంకా నెక్స్ట్ వీడియోస్ నెక్స్ట్ వీడియోకి అయితే మొత్తం పెద్ద పెద్ద వినాయకులనే మీకు నిమజ్జనం, ఓన్లీ నిమజ్జనం అయితే వస్తుంది. చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే నిమజ్జనం చేస్తున్నారు. నిమజ్జనం అయితే అయిపోయింది. వినాయకులు అయితే నిమజ్జనం అయిపోయింది. ఇక ఒకదాన్ని మించింది ఒకటి, ఒకదాన్ని మించింది ఒకటి అయితే వస్తుంది. ఈ వినాయకుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తము చిన్న బుజ్జి వినాయకుడు, పెద్ద వినాయకుడు పక్కన పక్కన ఈ వినాయకుడు చూడండి, బుజ్జి వినాయకుడు, బంగారు కిరీటము, అసలు వేరే లెవెల్ ఉన్నది కదా. బంగారు కిరీటంతోనే నిజంగా ఒరిజినల్ బంగారం లెక్క ఉంది. చిన్న ఎలక కూడా ఉంది ఫ్రెండ్స్ అక్కడ. అక్కడ ఎలక ఉంది, బంగారు కిరీటము మంచిగా. ఈ వినాయకుడు చూడండి, అబ్బా దగదగ దగదగ మెరిసిపోతున్నాడు. చాలా బాగుంది, చాలా అద్భుతంగా అయితే ఉంది. Mind blowing. ఈ వినాయకుడు చూడండి, పెద్ద వినాయకుడు. అసలు ఈ వినాయకుడు అయితే నిమజ్జనానికి వెళ్తున్నాడు. ఈ వినాయకుడు చూడండి ఫ్రెండ్స్, బంగారు కిరీటము, అసలు వేరే లెవెల్, వేరే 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 లెవెల్ ఉంది కదా. చాలా బాగుంది కదా, చాలా చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇంకా చాలా అద్భుతంగా అయితే ఉంది, చాలా బాగుంది చూసారా. ఇక్కడైతే ఆ బంగారు కిరీటము, రెడ్ కలర్ డైమండ్స్, ఆ షేపు, కడియము, ఆ బంగారము మొత్తం దగ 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 మెరిసిపోతున్నాడు వినాయకుడు అయితే. చాలా అద్భుతంగా అయితే ఉన్నాడు. ఈ వినాయకుడే ఇందాకైతే మీకు నిమజ్జనం అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ వినాయకుడి నిమజ్జనం అవుతుంది. ఇంకా ఎంతకన్నా పెద్ద పెద్ద వినాయకులు ఉన్నారు మన దగ్గర అయితే. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకైతే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి గాల్లో అయితే ఎలా ఉన్నాడో, చాలా అద్భుతంగా అయితే ఉంది, చాలా చాలా బాగుంది. డైమండ్ మొత్తము బంగారు కిరీటము, బంగారం కిరీటం దగదగ దగ దగ ఒక డైమండ్ లాగా అయితే మర్చిపోతున్నాడు. మీకు నచ్చితే లైక్ చేయండి.